బ్యాంకు వడ్డీల నుంచి మమ్మల్ని విముక్తి చేయాలి.
Vizianagaram Saripalli TIDCO గృహాల సముదాయం మధ్య అయితే మనం ఉన్నాము. గతంలో టీడీపీ ప్రభుత్వం వీరికి ఈ యొక్క గృహాలు అయితే శాంక్షన్ చేసింది. అయితే ఇక్కడ వైసీపీ ప్రభుత్వం వచ్చినాక ఎటువంటి సదుపాయాలు కానీ, మౌలిక సదుపాయాలు కానీ, సౌకర్యాలు చేకూర్చకపోవడంతో ఇక్కడ ఉన్న మనతో ఉన్న ఈ ప్రజలందరూ అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. పైగా వీళ్ళకి ఇచ్చిన లోన్ బ్యాంకర్స్ అయితే మాత్రం వీళ్ళని అధిక వడ్డీ చేత ఇబ్బంది పెడుతూ ఇప్పటికీ ఎన్నో ఈఎంఐలు కడుతున్నప్పటికీ అదంతా వడ్డీ కింద జమ చేస్తూ అసలు కింద ఏమీ జమ అవ్వట్లేదని ఇక్కడైతే బాధితులైతే చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం అయినా మాకు సహాయం చేస్తే మేము దీని నుంచి కోలుకుంటామని, ఎటువంటి ఇక్కడ అసలు నివాసానికి యోగ్యంగా రోడ్లు కానీ, అసలు నీటి సదుపాయం కానీ ఏదీ లేదని ఇక్కడ అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇగో మనతో ఉన్నారు ఇక్కడ బాధపడుతున్న మహిళలు. అమ్మ, ఏంటమ్మా మీ సమస్య ఏంటమ్మా?
ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఈ కాలనీలోనే మాత్రం అడవుల్లో మాకు తెచ్చి పడేశారు. కనీసం రుణమాఫీ కూడా సింగిల్ బెడ్రూములు చేశారు, మాకు కూడా రుణమాఫీ చేయట్లేదు. 50,000 ఇస్తానన్నారు, అవి కూడా మాకు ఇవ్వట్లేదు. మేము వడ్డీలతో కట్టలేకపోతున్నామండి. మాకు చాలా బాధగా ఉంటుంది. రోడ్లలోనే కూడా రోడ్లు లేవు, కరెంట్లు లేవు, ఏమీ లేవు. ఆ బురదలో నాటిల్లోనే బండి స్లిప్లు అయిపోవడం అన్నీ ఇబ్బందులు పడుతున్నాం. రేషన్ కూడా ఏమీ రావట్లేదు, పెన్షన్ కూడా ఇబ్బంది పడిపోతున్నారు. ఇక్కడ నుండి వెళ్ళాలంటే ఇటు నుండి 100, అటు నుండి 100 రాబోయేటప్పటికి చాలా కష్టంగా ఉంటుంది. మరి అంతకంటే మేము చాలా బాధపడుతున్నాం. ఇక్కడ ఉండాలనిపించట్లేదండి అసలు. మాట్లాడండి.
అమ్మ, మీ సమస్య ఏంటమ్మా చెప్పండి అమ్మా.
సార్, మాకు ఇల్లు ఇచ్చి ఇప్పుడు ఇల్లు శాంక్షన్ అయ్యి 8 సంవత్సరాలు అవుతుంది సార్. మాకు బ్యాంక్ వాళ్ళకి అప్పచెప్పారు. మాకు తెలియక బ్యాంక్ వాళ్ళు మాఫీ చేస్తారేమో అనుకొని మేము అందరం సంతకాలు పెట్టామండి. పెడితే ఇప్పుడు అధిక వడ్డీలు మా మీద వేసి 1,00,000 రూపాయలు వడ్డీ కట్టండి, లేకపోతే బ్యాంక్ జప్తు చేస్తాం, ఇల్లు జప్తు చేస్తాం బెదిరిస్తున్నారండి. ఇప్పుడు నోటీసుల మీద నోటీసులు పంపిస్తున్నారండి. మేము ఇప్పుడు వడ్డీలే కట్టుకుంటామా అసలులే కట్టుకుంటాం? వడ్డీలకు వడ్డీ ఇప్పుడు మేము కడదామన్నా సరే ఇదంతా వడ్డీల్లోకి వెళ్తుంది కానీ అసల్లోకి వెళ్ళదమ్మా. మీకు మీరు కావాలంటే గవర్నమెంట్తో పోరాడుకోండి, మాకు సంబంధం లేదు, మీరు కట్టకపోతే మీ ఇల్లు మాత్రం జప్తు చేస్తామని మా ఇంటి మీదకి వచ్చి మాకు బాధ ఇబ్బంది పెడుతున్నారండి. మాకు వడ్డీ మాఫీ అవ్వాలి, మా ఇల్లు మాకు అప్పచెప్పాలి. మేము లోన్ అయితే కడతాము, కట్టము అనట్లేదండి, కానీ వడ్డీ మాఫీ చేయాలి మాకు. మాకు ఇక్కడికి వచ్చి సొందామన్నా ఏ సదుపాయాలు లేవు సార్. మాకు పిల్లల స్కూళ్ళు చదువులు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయండి. ఆటోలు ఎవరు రావట్లేదు, బస్సులు ఎవరు రావట్లేదు. మేము ఎలా ఇక్కడ ఉండగలం? మేము వచ్చేయండి వచ్చేయండి అంటే మాకు ఏ సదుపాయాలు లేదు, మేము ఎలా వస్తామండి? మాకు వడ్డీలు మాఫీ చేయండి దయచేసి. ఈ గవర్నమెంట్ అయినా మాకు న్యాయం చేస్తుందని కోరుకుంటున్నామండి.
అమ్మ, మీ సమస్య ఏంటి చెప్పండి
సార్ 50,000 కట్టాం బ్యాంక్కి వడ్డీ, ఇంకా కట్టమని అంటున్నారు. అసలు కట్టలేకపోతున్నాం సార్ మేము. అదే కొంచెం ప్రభుత్వానికి తెలియచేయండి.
అమ్మ, మీ సమస్య చెప్పండి.
మాదినండి టిడ్కో ఇల్లు మాకు ఇచ్చారు 50,000దండి. మేము నెల నెల 3,100 కడుతున్నాము. ఇప్పుడు 8 నెలలు కట్టాము. ఏమైనా ఒక నెలగానే ఆపేస్తే బ్యాంక్ వాళ్ళు ఇంటికి వచ్చేస్తున్నారు. మీకు నోటీస్ ఇచ్చాము రాలేదని అంటున్నారు. లేదా అంటే ఇల్లు ఏలం వేస్తామని మొన్నటి నెల చెప్పారండి మాకు వచ్చి. అయితే వేసుకోండి, నేను కోర్టుకు వెళ్తానని అన్నానండి. నేను కూడా వాళ్ళకి మీరు వేయండి, నేను కోర్టుకు వెళ్తానని చెప్తే సరే అనుకొని వెళ్ళిపోయారు. తర్వాత ఈ నోటీస్ మళ్ళీ పంపించారండి. నేను 8 నెలలు కట్టానండి. మాకైతే ఈ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మాకు ఆదుకోవాలండి. వడ్డీలు లేకుండా మాకు చెయ్యాలి. మేము ఎంతో కొంత కడతామండి నెలకి ఎంత అనేసి. ఇది మా బాధ అండి. మీరు ప్రభుత్వానికి చెప్పండి అంతే.
అమ్మ, మీ సమస్య కూడా చెప్పండి. అమ్మ.
సార్ నమస్తే సార్. నా సమస్య అంటే మీరు పట్టు సార్, అదే 1,00,000 రూపాయలు ఇంటికి 50,000 కట్టాను సార్. నాకు పట్టా కూడా ఇవ్వలేదు. నాకు ఇల్లు లేదనేస్తున్నారు సార్. కలెక్టర్ ఆఫీస్కి, మున్సిపల్ ఆఫీస్కి, సచివాలయంకి అలా తిరుగుతూనే ఉన్నాను సార్. ఇంకా ప్రూఫ్ కూడా ఉన్నాయండి. 50,000 కట్టాను. ఒకసారి 25,000, ఒకసారి 25,000 కట్టాను. కానీ మీకు ఇల్లు లేదమ్మా, మీ ఇల్లు రిజెక్ట్ అయిపోయింది, మీకు ఇల్లు రాదు, మీ డబ్బులు వస్తాయి, ఎప్పుడు వస్తాయి మేము చెప్పలేము అనేస్తున్నారండి మున్సిపల్ ఆఫీసులో. దయచేసి నాకు నా ఇల్లు నాకు ఇచ్చినట్టు చేయండి సార్. నేను డబ్బులు కూడా కట్టాను సార్, కానీ మీకు ఇల్లే లేదంటున్నారు. దయచేసి చంద్రబాబు గారిని న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.
ఇల్లు లేదని ఇల్లు పెట్టుకున్నాం సార్. ఇల్లు వచ్చింది అంటే 3100 కట్టుకోవాలి బ్యాంకు వాళ్ళు అన్నారు. కట్టుకుంటున్నాం. కట్టుకుంటుంటే ఒక 5 నెలలు కట్టాను. 5 నెలలు కట్టాక 60,000 వడ్డీ నోటీసులు పంపిస్తున్నారు. అంటే వెళ్ళి అడిగాను, ఏటి సార్ మేము 60,000 మేము ఎక్కడ కట్టగలము అని అంటే, మీరు కట్టాలా, కాకపోతే మీరు కట్టినవి వడ్డీకే వెళ్ళిపోతాయి అన్నారు. అంటే మరి నేను కట్టలేను సార్, నేను వడ్డీలు అంటే నేను కట్టలేను అని అనేసి మరి కట్టలేదు సార్, నేను కట్టలేమని. మేము ముసలోళ్ళమి, ఆయనకి 5,000 వస్తుంది. ఆ 5,000తోటి మేము తినే తింటామా, కట్టే కడతానా, వడ్డీయే కడతానా అని నేను కట్టలేనని చెప్పాను సార్. మరి మేము కట్టలేము, వడ్డీలు కట్టలేము. అక్కడ వడ్డీ ఆ 3,000 అలా కట్టుకుంటాం, అంతేగాని ఈ వడ్డీలు అంటే మరి కట్టలేము. ఆ చంద్రబాబు గారు మాకు న్యాయం చెయ్యాలి.
కిటుకో ఇల్లులు ఇచ్చారండి. 1,00,000 రూపాయలు మేము కట్టాం. కట్టిన 6 సంవత్సరాలు 7 సంవత్సరాలకు మాకు ఇల్లులు ఇచ్చారండి. 1,00,000 రూపాయలు కట్టిన తర్వాత సింగిల్ బెడ్రూమ్లు ఉచితంగా ఇచ్చారండి. డబుల్ బెడ్రూమ్లకి సింగిల్ బెడ్రూమ్లకి తేడా ఒక్క రూమ్ తేడా ఉందండి. ఈ 2 బెడ్రూమ్లు వచ్చినాయి, అది సింగిల్ బెడ్రూమ్ ఒకటే వచ్చింది. దానికేమో ఉచితంగా ఇచ్చారు. మా ఒక్క రూము ఎక్స్ట్రా ఉన్నందుకు మేము నెలకి 5,000 రూపాయలు మేము బ్యాంకులు కడుతున్నాం. తగ్గించి కట్టినట్టయితే ఎంపీలోకి వెళ్ళిపోద్దని బ్యాంక్ వాళ్ళు అంటున్నారండి. మేము కట్టి కొలిది వడ్డీలే పడిపోతున్నాయి. 80,000 1,00,000 రూపాయల దగ్గర మాకు వడ్డీలు పడిపోయినాయి అంటున్నారు. 11వ నెల నుంచి మేము నెలకి 5,000 రూపాయల లెక్క మేము కడుతున్నామండి. కట్టినా సరే వడ్డీలు పడిపోతున్నాయి అనేసి అంటున్నారు. ఒక రోజు లేట్ అయినా కడుతుండగా మాకు లవ్ లెటర్లు పంపించేస్తున్నారు. తర్వాత ఏమో ఫోన్లు చేసేస్తున్నారు. ఎక్కడి నుంచి, ఢిల్లీ నుంచి అంటే ఇంకెక్కడి నుంచో ఎక్కడి నుంచో మాకు ఫోన్లు వచ్చేస్తున్నాయండి. మేము కట్టిన డబ్బులకి మీకు ఫోన్లు రావట్లేదా, మేము కట్టలేనట్టుగా మీకు ఫోన్లు వస్తున్నాయా అని నేను గట్టిగా అడిగానండి. అప్పటి నుంచి ఈ మధ్య మరి ఫోన్లు రాలేదండి. 50,000 1,00,000 రూపాయలు కట్టిన దానికి 50,000 వేస్తానన్నారు, 50,000 వేయలేదు. దాని గురించి నేను గ్రీవింగ్ సెల్కి వెళ్ళి లెటర్ కూడా పెట్టానండి. పెడితే న్యాయం చేస్తామనేసి అన్నారు. మాకు న్యాయం జరగలేదండి. మేము పెట్టిన లెటర్కి ఎక్కడికి సచివాలయానికి వెళ్ళింది, సచివాలయం నుంచి మా ఇంటికి వచ్చారండి. మీకు ఏ సమస్య ఉంటే మాకు చెప్పాలి కదమ్మా, మీరు ఎందుకు అక్కడికి వెళ్ళారు అన్నారు. మాకు తెలియదు, మేము వెళ్ళాం, మా వడ్డీలు మేము కట్టలేకపోతున్నాం, బ్యాంకు బాధలు పడలేక మేము వెళ్ళాం అలాగని చెప్పానండి. మున్సిపాలిటీ వాళ్ళు కూడా అడిగితే నేను అదే సమాధానం చెప్పాను. మాకు 50,000 రాలేదండి. 50,000 వస్తే కొంచెం మాకు వడ్డీల బాధ అన్నా మాకు తగ్గుతుందని మేము ఆలోచిస్తున్నామండి. తర్వాత ఇక్కడ కరెంటు సమంగా ఉండలేదు. ఇక్కడ ఆ సమంగా ఉండకపోవడం మాకు ఇక్కడ 4 ఫ్యాన్లు కాలిపోయినాయి. ఏసీ ఒకటి ఎప్పుడో కొనుక్కున్నాం, ఏసీ రెంట్లో ఉన్నప్పుడు ఆ ఏసీ కాలిపోయిందండి. ఓల్డేజ్ డ్రాపు ఎక్కువ తక్కువ రావడంలోనే అన్నీ కాలిపోయినాయి. మాకు ఇక్కడ కుళాయి నీళ్ళు లేవండి. కుళాయి నీళ్ళు కూడా మాకు కావాలనేసి మేము అనుకుంటున్నాం, కుళాయిలు పెట్టాలనేసి. ఇక్కడ ఆర్థికం ఏమీ బాగాలేదు, కష్టపడి 10 రూపాయలు సంపాదించుకోవడానికైనా లేదండి. నేను లేడీని, నేను ఒంటరిగానే ఉంటానండి, ఒంటరి మహిళ నేను. నాకు పెన్షన్ వస్తుందండి. నాకు ఆరోగ్యం బాగోలేదు. మేము కడుతున్న కొలది బ్యాంక్ వాళ్ళు మాకు టార్చ్ పడుతుంటే మాకు ఆరోగ్యం పాడైపోద్దని మేము అనుకుంటున్నాం సార్. మాకు ఎంతో కొంత చంద్రాన్ని మాకు ఎంతో కొంత రుణమాఫీ చేస్తారని అన్నయ్యని కోరుకుంటున్నామండి. మాకు కావాల్సిన న్యాయం ఒకటే కావాలి సార్.
ఇది ఇక్కడ పరిస్థితి. రోడ్లు అయితే లేవు, తాగడానికి నీళ్లు లేవు. మరి మా పిల్లల్ని ఇక్కడికి వచ్చి స్కూళ్ళకైతే ఎలా పంపించాలి అని ఇక్కడ ప్రజలందరూ కూడా అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మాకు రుణమాఫీ ఈ ప్రభుత్వంలో మరి chandrababu naidu అయితే రుణమాఫీ చేస్తే మేము ఇక్కడికి వచ్చి నివసించడానికి కొద్దిగా మాకు రోడ్లు ఏర్పాటు చేసి నీటి సదుపాయం ఏర్పాటు చేస్తే ఇక్కడికి వచ్చి మాకు నివసించడానికి అవకాశం ఉంటుంది. బ్యాంకర్లు అయితే మమ్మల్ని వడ్డీ మీద వడ్డీ వేసి పీడిస్తున్నారు. వడ్డీకే అంతా కూడా మా డబ్బులన్నీ అవుతున్నాయి కానీ అసలు అయితే జమ అవ్వట్లేదని ఇక్కడ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ త్రినాథ్తో రాజరత్నం, Aadhan Telugu, vizianagaram జిల్లా.